నాటుకోడి ఆయాలు ఇలా చేయండి, సూపర్గా ఉంటాయి. ముందుగా కారం, పసుపు, ధనియాల పొడి, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె వేసి కలుపుకోవాలి. నూనె సరిపోలేదు, ఇంకొంచెం నూనె వేసుకున్నాను. అంతా బాగా కలిపాక మన నాటుకోడి ఆయాలకి పుయ్యాలి. ఆయాలకి బాగా పూసేసి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటికీ బాగా పూసి పెన్ను మీద కొద్దిగా నూనె వేసుకొని మనం కలిపెట్టుకున్న ఆయాలు వేసి కాల్చుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ వేసి బాగా కాల్చుకోవాలి. రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకోవడం వల్ల చాలా రుచిగా వస్తాయి. మా విలేజిలో నాటుకోడి ఆయాలు ఇలాగే చేస్తాము. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అంతేనండి. ఇవి ఒకసారి టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, అదిరిపోయింది టేస్ట్.